హలో, నేను మిస్సెస్ రావు. జగనిజం ఏంటి అని అంటే జైలుకి వెళ్ళి రావడం అనేది కామన్, పోలీస్ కేసులు అనేది వెరీ కామన్. జైలుకి వెళ్ళి రావడం అనేది తప్పు కాదు. వయసులో ఉన్నప్పుడు కేసులు నమోదు కావడం తప్పు కాదు. ఏదో 4-5 కేసులు ఉన్నందు మాత్రాన అతను నేరస్తుడు ఎలా అవుతాడు అనేటువంటిదే జగనిజం అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంతకీ ఎందుకు అలాంటివి చెప్తున్నారని అంటే, పల్నాడు టూర్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ నాగమల్లేశ్వరరావు అనేటువంటి ఒక కార్యకర్త ఏడాది క్రితం బెట్టింగ్లు కట్టి ఆయన ఆత్మహత్యకు పాల్పడితే ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళారు 18వ తారీఖు జూన్. ఆ రోజున సింగయ్య అనే అతను జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కారు కింద పడి ఆయన చనిపోయారు. అలాగే సత్తెనపల్లిలో మరొక యువకుడు కూడా చనిపోయారు. వీళ్ళిద్దరు కాకుండా ఇంకొక అతను అంబులెన్స్లో బ్రెయిన్ డెడ్ అయ్యి వెళ్తూ వెళ్తూ ఆసుపత్రికి ఈ కాన్వాయ్ కారణంగా లేట్ అయింది 2 అవర్స్, అతను కూడా చనిపోయారు, మధు అని అతను. సో ముగ్గురు చావుకి ఆయన పల్నాడు టూర్ కారణమైంది. అయితే సింగయ్యది ఇప్పుడు సీరియస్ అయింది. సింగయ్య చనిపోవడం అనే దాని మీద, సింగయ్య చనిపోవడం అనేది నార్మల్ డెత్ కింద తీసుకుందామంటే ప్రమాదం జరిగిన కారణంగా చనిపోయాడు అనేది తీసుకుందామన్నా కానీ అనేక అనుమానాలు వస్తున్నాయి. దాన్ని హత్య కింద తీసుకోవాలా, ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటనల్లో ఆయన ప్రాణాలు కోల్పోయారు అనే యాంగిల్లో తీసుకోవాలా అని అంటే, ఇప్పుడు కోర్టుకి ఏం చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? హైకోర్టుకి ఆయన తరఫున అడ్వకేట్ ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పాపం తెలియదు, సింగయ్య చనిపోవటానికి కారకుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించినటువంటి car bullet proof car, Jaganmohan Reddy గారితో పాటు కొంతమంది మంత్రులు వీళ్ళందరూ కలిపి 400 కేజీల కన్నా ఎక్కువగా బరువు ఉండరు. ఆ బరువుని కనుక బేరీజు వేసుకుంటే సింగయ్య చనిపోయేంత ప్రమాదకరమైనటువంటి వెహికల్ కాదు అని చెప్పి హైకోర్టులో వాళ్ళు చెప్పారు. సో కాబట్టి ఆ వెహికల్ యొక్క బరువు, ఆ వెహికల్లో ఉన్నటువంటి మనుషుల బరువు, ఇవన్నీ క్యాల్కులేట్ చేసిన తర్వాత సింగయ్య మెడ మీద నుంచి కారు వెళ్ళినప్పటికి కూడా చనిపోవడానికి అవకాశం లేదు అని చెప్పి హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అడ్వకేట్ వాదించారు. మరి సింగయ్య ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు అనేది ఇప్పటికీ కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. చనిపోయారా, హత్య చేశారా అనే దాని మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద సింగయ్య పడినప్పుడు అక్కడ ఉండేటువంటి కాన్వాయ్ దగ్గర ఉండేటువంటి వాళ్ళు చూశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఆయన్ని పక్కకు తీశారు. పక్కకు తీసి డ్రైవర్కి కూడా చెప్పారు. ఆ తర్వాత చికిత్స చేయించమని చెప్పేసి ఈ కాన్వాయ్ వెళ్ళిపోయింది అనేది హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అడ్వకేటు వాదించారు. అసలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కారు కాదది, కాన్వాయ్లో ఒక కారు అనేది వాళ్ళ వాదన. జగన్మోహన్ రెడ్డి గారి కారు కాదని చెప్పి ఎస్పీనే చెప్పారు ఆ రోజున. అలాగే అక్కడ ఉండేటువంటి డిఎస్పి కూడా అదేవిధంగా చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కార్ని ఎందుకు సీజ్ చేయాల్సి వచ్చింది అనేటువంటి వాదన కూడా వినిపించారు హైకోర్టులో. అంటే ఇప్పుడు 26CE001 ఇది కారు, జగన్మోహన్ రెడ్డి గారిది కాన్వాయ్ సీజ్ చేసినటువంటి కారు. ఈ కారు కింద పడలేదని చెప్పి ఎస్పీ చెప్తున్నారు కదా, ఈ కారు కిందే పడ్డారని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసి కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని ఫిక్స్ చేస్తున్నారు ఈ కేసులో అనేటువంటి వాదనను వినిపించారు హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి తరఫు అడ్వకేట్స్. ఈ కారు కిందే పడ్డారు అని చెప్పి తాజాగా ఇప్పుడు ఎస్పీ చెప్తూ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి ఎస్పీ ఏం చెప్తున్నారు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉండే ఒక ప్రైవేట్ కారు కింద పడిపోయారు సింగయ్య, చనిపోయారు, దెబ్బలు తగిలినాయి అనేది నిజమే నేను చెప్పింది. కానీ ఆ తర్వాత స్థానికుల నుంచి వచ్చినటువంటి కొన్ని వీడియోస్, ఇంటెలిజెన్స్ తీసినటువంటి కొన్ని వీడియోస్, ఇవన్నీ చూసిన తర్వాత వాటిని బేరీజ్ వేసుకొని ఆ విజువల్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉండేటువంటి bullet proof car 26CE0001 అనేటువంటి నెంబర్ కారు కిందే పడిపోయారని నిర్ధారించుకున్నాము, అందుకే ఆ కారుని సీజ్ చేసామని చెప్పి చెప్తున్నారు అదే ఎస్పీ. సో రెండు రకాలుగా ఈ ఎస్పీ చెప్పడం వెనుక ప్రభుత్వం కుట్ర ఉంది అనే వాదనని హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి తరఫు అడ్వకేటు వాదిస్తున్నారు. అందుకే ఇప్పుడు దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేయాలనేటువంటిది ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీని వెనుక అసలు జగనిజం నడిచింది, ఈ జగనిజం ఏంటో బయట పెట్టాలి అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నిర్ధారించుకుంది. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు జరిగిన తర్వాత ఏం జరిగింది అనేది ఒకసారి గుర్తు చేసుకుంటే, ఇప్పుడు పల్నాడు పర్యటనలో సింగయ్య చనిపోవడం వెనక కూడా అలాంటి కుట్ర జరిగింది అనేది వినిపిస్తున్నారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారనేది అందరికీ తెలుసు. సిబిఐ ఇచ్చినటువంటి సబ్మిట్ చేసినటువంటి ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అంశాల ప్రకారం ఇప్పుడు సింగయ్య చనిపోవటానికి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదనో లేదంటే కొంతమంది మీద వేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కొంతమంది పోలీసులు సహకారం అందించారు అనేది ప్రభుత్వం యొక్క అనుమానం.
ఈ పోలీసులు కొంతమంది సహకరించినందువల్లే జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్ కింద సింగయ్య చనిపోయి ఉంటే దాన్ని మరొక విధంగా ఫోకస్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి కొంతమంది పోలీసులు సహకరించారు. ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయాల్సిన అవసరం వచ్చింది ఒక ఎస్పీకి. సాధారణంగా ఇలాంటివి జరిగినప్పుడు ఎవరు కూడా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే దాన్ని అనౌన్స్ చేయరు. కానీ ఏదో జరిగింది, మిస్లీడ్ చేశారు ఆ ఎస్పీని. ఎవరు మిస్లీడ్ చేశారు అనే దాని మీద ఎంక్వైరీ చేయాలి. అందుకే అక్కడున్నటువంటి సిఐలు కానీ, ఎస్పీలు కానీ, లేదా డిఎస్పీలు కానీ, అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఫోన్ డేటాని చెక్ చేయాలి అనేది ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ ఫోన్ డేటాని కనుక చెక్ చేస్తే ఎవరెవరు ఎవరితో మాట్లాడారు, ఆ సమయంలో ఏం మాట్లాడారు అనేది కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీంతో ఈ కుట్ర అనేది బయటకు వస్తుందని అంటున్నారు. యాక్చువల్గా వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో గూగుల్ టేక్అవుట్ ద్వారానే ఐడెంటిఫై చేసింది సిబిఐ, అసలు ఏం జరిగింది, అక్కడ ఎవరున్నారు ఆ స్పాట్లో అనేది. సేమ్ అలాగనే ఇప్పుడు సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడిపోయిన సమయంలో ఎవరెవరి దగ్గర ఉన్నారు, ఎవరెవరు ఎవరితో మాట్లాడారు అనేది ఈ కాల్ డేటాని సిగ్నల్ బేస్ చేసుకొని, సిగ్నలింగ్ వ్యవస్థని బేస్ చేసుకొని కాల్ డేటాని బయటికి తీస్తే ఈ కుట్ర మొత్తం బయటకు వచ్చే అవకాశం ఉంది. దీంట్లో కొంతమంది పోలీసులు కూడా ఉన్నారు. ఈ ఇన్సిడెంట్ని సాధారణమైనటువంటి ప్రమాదం కింద చిత్రీకరించే ప్రయత్నం కొంతమంది పోలీస్ విభాగంలోనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయించుకుంది. సో ఈ కాల్ డేటాలు, గూగుల్ టేక్అవుట్లు ఈ కనుక బయటకు వస్తే అసలు దొంగ ఎవరు, మిస్లీడ్ చేసింది ఎవరు? రంగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడిపోయి చనిపోతే దాన్ని ప్రమాదం కింద, అంటే ఒక రకంగా హత్యకు ప్రేరేపించారు అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభియోగాలు మోపుతుంది. అలాంటి కేసుని ప్రమాదవశాత్తు జరిగింది అని క్రియేట్ చేయడానికి పోలీసులు కూడా సహకారం అందించారు. దీని వెనుక ఒక పెద్ద కుట్ర జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కొంతమంది పోలీసులే సహకరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు నేతలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నట్టు కొంతమందికి సహకారం అందించమని చెప్పి కోరితే పోలీసులు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కలిసి ఈ కేసుని పక్కదోవ పట్టించి తప్పించుకోవాలని చూస్తున్నారు అనేది ఇప్పుడు ప్రభుత్వం భావిస్తున్నటువంటి క్రమంలో కాల్ డేటా, గూగుల్ టేక్అవుట్ని ఇప్పుడు నమ్ముకుంది. దీని మీద ప్రత్యేకమైనటువంటి ఎంక్వైరీని వేయడం ద్వారా హత్య లేదంటే ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటన అనేది తేల్చబోతున్నారు. మరి మీరు ఈ సంఘటన మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు ట్రోల్స్ రూపంలో. Thank you.